ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఒక వార్తను మేము రాయడం జరిగింది, అనాథ అయిన తెలంగాణ విజయం. ఎందుకు అనాథ అయ్యింది, ఏమైంది? ఎవరైనా సరే మన రాష్ట్రానికి ఏదైనా మంచి పేరు వస్తే దాన్ని గొప్పగా చెప్పుకుంటారు మన ఛానళ్ళల్లో, లేకపోతే మనకు ఉన్నటువంటి దాంట్లలో ప్రచారం చేసి ప్రజలకు తెలియజేసే విధంగా చేస్తారు. కానీ వీళ్ళు ఏం చేశారు చూడండి ఒకసారి. అనాథ అయిన తెలంగాణ విజయం, స్వచ్ఛ సర్వేక్షణలో రాష్ట్రానికి అవార్డుల పంట, అగ్రగాన అగ్రభాగాన నిలిచిన పట్టించుకొని రాష్ట్ర సర్కారు, విజయాన్ని సెలబ్రేట్ చేసుకోలేని దుస్థితిలో పాలకులు, రాష్ట్ర పరువు తీయడంలో బిజీగా ఉన్న సర్కారు, అవార్డు వచ్చినా కనీసం ప్రెస్ నోటు ఇవ్వని సీఎం రాజకీయ ఉద్దేశంతోనే ర్యాంకుల పైన మాట్లాడలేదా? స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పేసి మనకు అవార్డులు వచ్చినాయి. తెలంగాణ రాకముందుకు రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతంలో మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నగరాలు పోటీ పడితే మనది అప్పుడు రెండు వందల డెబ్బైవ ర్యాంకు. ఇప్పుడు మనం పోటీ పడితే మన తొమ్మిదవ ర్యాంకు. ఏది రెండు వేల గత సంవత్సరం నాటికి, లాస్ట్ ఇయర్ నాటికి. అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడ ర్యాంక్ వచ్చినాం? క్లీన్ సిటీస్లో మనకు తొమ్మిదవ ర్యాంక్ వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. మనకు ఐదు అవార్డులు వచ్చినాయి. కనీసం వాటి మీద ఈ రాష్ట్ర సర్కారు మాట్లాడతలేదు, కనీసం ఎక్కడ కూడా దాని మీద చెప్పుకోవట్లేదు. సరే, గత ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందన్నా, ఏదొచ్చినా రాష్ట్రానికి మంచి పేరు వచ్చింది కదా. ప్రపంచంలో ఎన్నో సిటీస్ పార్టిసిపేట్ చేస్తే, పోటీ పడితే మనకు తొమ్మిదవ తొమ్మిదవ ర్యాంక్ వచ్చింది, మనకు అవార్డులు వచ్చినాయి. ఆ అవార్డులను చెప్పుకోలేనటువంటి దుస్థితిలో ఈ పాలకులు ఉన్నారు. కనీసం దాని గురించి అసలు ఆ అవార్డులు తీసుకోవడానికి మంత్రి, ఆ శాఖ మంత్రి కూడా పోలే, అంటే ఆ శాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. నువ్వు పోయినా పోకపోయినా నువ్వు ముఖ్యమంత్రివి కాబట్టి పోకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఒక ప్రెస్ నోటో ఏదో రిలీజ్ చేసి మన రాష్ట్రానికి అవార్డులు వచ్చినాయని చెప్పాలి. అది కూడా చెప్పలే. అంటే వీళ్ళు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. రాష్ట్రం అదే రాష్ట్రానికి పరువు తీసేటువంటి కార్యక్రమం, రాష్ట్రం పరువు తీయడానికి, రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పడానికి, మా రాష్ట్రంలో గిట్ల గిట్ల మొత్తం ఆగమైపోయిందని చెప్పడానికి, మా మన ప్రాజెక్టులు ఏదో ప్రకృతి కారణం చేతనో ఏ కారణం చేతనో అది కుంగిపోతే దాని మీద ఈకలు వీకడానికి, జరుగుతున్నటువంటి పనులను ఆపేసి టెండర్లు, కొత్త టెండర్లు పిలుచుకొని కొత్త కమిషన్లు కొట్టడానికి ఉన్నటువంటి శ్రద్ధ వాళ్ళకి. రాష్ట్రానికి ఏదైనా మంచి జరిగితే ఆ రాష్ట్రాన్ని పేరు నిలబెట్టుకున్నటువంటి దాంట్లో మాత్రం లేరు వీళ్ళు. అంటే ఎవడైనా సరే ఈ గడ్డను ప్రేమించేటోడు, ఈ ప్రాంతాన్ని ప్రేమించేటోళ్ళు, జై తెలంగాణ అనేటోళ్ళు ఈ ప్రాంతాన్ని వెళ్తే మంచిగా ఉంటుండే. కానీ వీళ్ళు మంత్రులుగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నోట్లకెళ్ళి జై తెలంగాణ అనేటువంటి పదం కూడా రాలే. ఇక ఆయన మేము గిదే జై తెలంగాణ అనలేదని పెడితే కొంతమంది సన్నాసులు జై తెలంగాణ ఏంది కొత్తగా అంటారు. జై తెలంగాణ అనేది ఈ రాష్ట్రం ఉన్నన్ని రోజులు, ఈ రాష్ట్రము ఈ విధంగా ఉన్నన్ని రోజులు ఉంటుంది అట్లా ఆ పదం అంతే. ఎందుకు మరి కర్ణాటకల సిద్ధరామయ్య ప్రమాణ స్వీకారం చేసినప్పుడు జై కర్ణాటక అని చెప్పేసి నినాదం ఇచ్చిండు, మరి వాళ్ళని ఎందుకు అడగలేదు వీళ్ళు? సో కాబట్టి వీళ్ళకి ఈ ప్రాంతం మీద ప్రేమ లేదు. ఎంతసేపు వీళ్ళకు రాజకీయ పదవులు కావాలి, ఇప్పుడు దోసుకొని తినడం కావాలి. పదేళ్ళకెళ్ళి ఆకలి మీద ఉన్నారు బిడ్డలు, ఇప్పుడు తినే తినే పని మీద బిజీగా ఉన్నారన్నమాట. అంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు.